తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో విజయం సాధించడంతో గద్వాల పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు విశేషంగా సంబరాలు జరిపాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, మాజీ ఎమ్మెల్యే సరితా తిరుపతయ్య సూచనల మేరకు స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున బాణసంచా కాల్చి ప్రజలతో కలిసి ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు.